యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నేను నేను మోషేకు తోడైయుండునట్లు నీకును తోడై యుందునని ఇశ్రాయేలీయులు అందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ దేవుడు యెహోషువను బలపరుస్తున్నాడు. యెహోషువలో ఉన్న భయాన్ని, అధైర్యాన్ని తొలగిస్తున్నాడు. ఎందుకంటే మోషే నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలు మోషేని ఎంత ఇబ్బంది పెట్టారు, గాయపరిచారు, ఎంత బాధ పెట్టారు, దుఃఖపెట్టారో యెహోషువ కళ్ళారా చూశాడు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ దేవుడు అతన్ని ధైర్యపరుస్తూ మాట్లాడుతున్నాడు. నేను మోషేకు తోడైయుండునట్లు నీకు తోడయుందునని ఈ మాట ముందు అతన్ని ధైర్యపరుస్తున్నాడు. నిజమే, దేవుడు నీకు కూడా తోడై ఉన్నాడు. నీ కుటుంబంలో ఉన్న వారందరికీ తోడై ఉన్నాడు, నీకు కూడా తోడై ఉంటాడు. ఎప్పుడో తెలుసా? నీవు ఆయన మాట విన్నప్పుడు, ఆయనకు లోబడ్డప్పుడు, ఆయన వాక్యాన్ని చదివి, వాక్యాన్ని ధ్యానించి దివారాత్రములు మొరపెట్టుకున్నప్పుడు కంపల్సరీ నీకు తోడై ఉంటాడు. మరి మోషే మంచి ప్రార్థన పరుడు, దేవుడంటే విధేయత కలిగిన వ్యక్తి, దేవునికి లోబడుతున్న మంచి భక్తుడు, మంచి ప్రార్థన పరుడు. అందుకే దేవుడు మోషేను ముప్పై లక్షల జనాభాను నడిపించడానికి దేవుడు అతనికి తోడై ఉన్నాడు. ఇప్పుడు అదే ప్రజలను నడిపించాలని యెహోషువను ధైర్యపరుస్తున్నాడు, బలపరుస్తున్నాడు. మరి ఈనాడు నీ కుటుంబాన్ని నడిపించడానికి, నీ కుటుంబంలో వస్తున్న శోధనలు, బాధలు వాటిని జయించడానికి దేవుడు ఎప్పుడు కూడా నీకు తోడై ఉంటాడు. మొదటి. రెండవది ఏమంటున్నాడు? ఇజ్రాయిల్ అందరూ ఎరుగునట్లు. చూసారా? ఇశ్రాయేలు అందరూ ఎదు ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను అని వాగ్దానం చేస్తున్నాడు. చుట్టూ చూడండి, మొట్టమొదటిది ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. రెండవది ఏం చేస్తున్నాడు? వాగ్దానం చేస్తున్నాడు. మరి నిన్ను కూడా మొట్టమొదటిది ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు. ఏ శ్రమలైతే, ఏ బాధలైతే, ఏ కష్టాలైతే, ఏ ప్రజల మధ్య పడుతున్నావో, ఏ ప్రజలు నీకు సహకరించట్లేదో, ఏ ప్రజలు చూసి చూడకున్నట్లు ఉంటున్నాడో దేవుడు మొట్టమొదటి నిన్ను ఆదరించడమే కాకుండా రెండోది ఏం చేస్తాడంటే నీకు వాగ్దానం చేసి ఆ వాగ్దానం ఏం చేస్తాడంటే నీ పట్ల నేను నెరవేరుస్తాను, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదను అని వాగ్దానం చేస్తున్నాడు. అందుకే దేవుడిచ్చే వాగ్దానములు ఎత్తిపట్టి మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నిన్ను గొప్ప చేస్తాడు, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. కానీ శ్రమలను చూసి, బాధలను చూసి, కష్టాలను చూసి ఏనాడు కూడా నీవు దుఃఖపడద్దు, నిరుత్సాహపడద్దు, నిరాశకు గురి కాకూడదు, కంగారు పడకూడదు, బాధపడకూడదు, ఏడవకూడదు. ఆయన సన్నిధిలో కూర్చోవాలి. ఆయన సన్నిధిలో కూర్చున్నప్పుడు, దేవా నాకు నీవు తోడై ఉన్నావు కాబట్టి నన్ను నువ్వు ఆదరించు, నన్ను నువ్వు ధైర్యపరచు. ఎంతోమంది భక్తులను భక్తురాలను ధైర్యపరిచావు, వారిని ఆదరించావు, వారిని దీవించావు, వారిని స్వస్థపరిచావు, వారికి మేలులు చేశావు, వారి జీవితంలో కరువును తొలగించావు, వారి జీవితంలో సమస్యలు తొలగించావు, నాకు కూడా తొలగించాయి అని నీవు వాగ్దానం ఎత్తిపట్టి ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. దేవుడు నిన్ను ఏ జనం మధ్య అయితే నీవు నివసిస్తున్నావో ఆ జనం మధ్య దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలు పెడుతున్నాడు. ఎప్పుడో తెలుసా? నేడే. చూడండి, నేడు నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదను అని మాట్లాడుతున్నాడు. నేడంటే ఇప్పుడే వారందరూ చూస్తుండగా దేవుడు ఏం చేస్తున్నాడు? నిన్ను గొప్ప చేయ మొదలు పెడుతున్నాడు. మరి వారు కూడా ఆయన పిల్లలే కాబట్టి వారిని నీవు నడిపించడానికి దేవుడు నిన్ను ఈనాడే గొప్ప చేయాలని ఆశపడుతున్నాడు. మరి ఈ వాగ్దానం తీసుకుంటావా? నిరుత్సాహాన్ని తొలగించుకుంటావా? నీలో ఉన్న భయాన్ని తొలగించుకుంటావా? నీలో ఉన్న కలవరాన్ని తొలగించుకుంటావా? నీలో ఉన్న ఏ సమస్యనైనా చూడకుండా ఆయన వైపు చూడగలుగుతావా? దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు, నేడు నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదనని వాగ్దానం ఇచ్చావు. ఈ వాగ్దానము నా జీవితంలో నెరవేర్చు నాయన, నా కుటుంబంలో నెరవేర్చు, మా ప్రాంతంలో నెరవేర్చు అని తీర్మానం చేసుకొని ప్రార్థన చేసుకుంటే ఎంత అద్భుతం ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. మోషేకు తోడైన దేవుడు నీకు తోడై ఉన్నాడు. మోషేకు తోడైన దేవుడు, యెహోషువకు తోడైన దేవుడు నీకు కూడా తోడై ఉన్నాడు. ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. యేసు క్రీస్తు ప్రభువారు మరి ఆయన నీకు తోడై ఉన్నాడు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన నీ కొరకు ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎన్నో బాధలు భరించి తన ప్రాణాన్ని అర్పించాడు.
తన ప్రాణాన్ని అర్పించాడు. దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించమని ఈ లేఖన భాగం ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. మరి నాతో కలిసి ప్రార్థన చేయాలని కోరుతున్నాను. పరమ తండ్రి, మీకు వందనాలు. మీరిచ్చిన వాగ్దానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మొట్టమొదటి ప్రభా, అయా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. యెహోషువను ఆదరించావు, యెహోషువను ధైర్యపరిచావు. యెహోషువను ప్రభా ఆయనలో ఉన్న పిరికితనాన్ని, ఆయనలో ఉన్న భయాన్ని తొలగించావు. మోషేకు తోడై ఉన్నట్టుగా నేను నీకు తోడై ఉన్నానని అయా ధైర్యపరిచినావు, ఆదరించినావు. తండ్రి, నీకు వందనాలు. మరి మమ్మల్ని కూడా నీవు ఆదరిస్తున్నందుకు వందనాలు. మమ్మల్ని కూడా ధైర్యపరుస్తున్నందుకు మీకు స్తోత్రాలు. నానా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే రెండవది, నేడే నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను అని వాగ్దానం చేశావు తండ్రి, నీకు వందనాలు. అయ్యా, మీకు స్తోత్రాలు. ఈ వాగ్దానము మా జీవితంలో, మా కుటుంబంలో, మా సంఘాలలో మీరు నెరవేర్చమని అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. ఎందరో బాధలతో ఉన్నారయ్యా, వ్యాధులతో ఉన్నారయ్యా, పేదరికంతో ఉన్నారయ్యా. వారిని వాటన్నిటిని పోగొట్టండి. వారిని మీరు ఆశీర్వదించండి, వారిని మీరు గొప్ప చేయండి అయ్యా. ఇంకా వినబోతున్న వారిని కూడా ఆశీర్వదించండి, గొప్ప చేయమని యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.